రెంట్
లేదు.
ఏ ముఖం మీద తలపేస్తావేంటి? ముష్టండి అనుకున్నావా? హౌస్ ఓనర్ని. రెంట్ ఇవ్వా?
ఇస్తానులేండి, శాలరీ ఇంకా పడలేదు.
రెండు నెలల నుంచి ఇదే సోచి చెప్తున్నావు. లాస్ట్ మంత్ శాలరీ వచ్చింది కదా, అప్పుడు రెంట్ ఇవ్వాలి కదా.
అప్పుడు మీరు గుర్తు రాలేదండి.
గుర్తురాలేదా? గుర్తురాపడం అంటే గుర్తురాపడం బుద్ధుందా లేదా నీకు? రెంట్ ఇవ్వకుండాని మర్చిపోయిన అది ఇదని.
సార్ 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 గట్టిగా అరవకండి, మా ఆవిడ వచ్చిందండి.
ఏంటి గట్టిగా రొద్దు? మీ ఆవిడొస్తే మీ ఆవిడొస్తే ఏం చేయమంటావు? మీ ఆవిడొచ్చిందా? మీ ఆవిడొచ్చిందా? ఎందుకు వచ్చిందంటావు?
ఎందుకు లోపలికి వెళ్ళి చూడండి. కామన్ సెన్స్ లేదు. పక్కింట్లో ఏం జరిగినా వంగు చూసి దొంగ నావుడుకులు ఎక్కువైపోయారు. పెద్ద ముడిగుడ్లేసుకు వచ్చారు.
అలా కాదయ్యా, అలా కాదు.
మా ఇంట్లో ఏమైతే మీకు ఎందుకండి?
అసలు ఎందుకు వచ్చిందంటావయ్యా?
ఎందుకు వస్తా మీకెందుకండి? ఎలా హరిమల్ లోపలికి వస్తాడీనా?
అబ్బి ఏమనుకోకయ్యా, ఏమనుకోకయ్యా.
అమ్మయ్యా, రెంట్ ఎగ్గొట్టాం.
ఏంటి సార్ దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
స్వాతి వచ్చేసింది సార్.
నిజమా? మరి ఇంత డల్గా చెప్తారేంటి?
నాకేం అర్థం కావట్లేదు సార్, అసలు ఏం జరగనట్టు బిహేవ్ చేస్తుంది.
మీరు స్వాతి గారి దగ్గర నుంచి సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
చచ్చా, అదేం లేదు సార్.
మరి ఇంకేంటి సార్ ప్రాబ్లం? మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిన అమ్మాయి తిరిగి వచ్చింది. నీరజ గారు కార్తీక్ని లవ్ చేస్తున్నారు. మీకు కూడా మంచి రోజులు వచ్చాయి సార్.
ఏమో సార్, సడన్గా ఇన్ని అద్భుతాలు తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు స్వాతిని యాక్సెప్ట్ చేస్తే గాయత్రి పరిస్థితి ఏంటి సార్?
సార్ గాయత్రి మీకు పడిపోద్దని ఎలా అనుకున్నారు సార్? మీ ఇద్దరు కలిసి రోడ్డు మీద వెళ్తుంటే మీ పాపను స్కూల్కి తీసుకెళ్తున్నారేమో అనుకుంటారు.
మీకు కుళ్ళు సార్. గాయత్రి ఏదో ఒక రోజు నాకు ఎస్ చెప్తుంది. మా ప్రీ వెడ్డింగ్ వీడియో చూసి జంట అంటే ఎలా ఉండాలని మీరే అంటారు.
మీ ఇద్దరు కలిసి ఫోటోలు మాత్రం దక్కండి సార్. మీ పాపను పేరెంట్స్ మీటింగ్కి తెచ్చారనుకుంటారు.
సార్ మీరు మాట్లాడితే నా ఏజ్ గురించి కామెంట్ చేస్తున్నారు. మొన్నే కదా సార్ పాతికెళ్ళే ఏదో ముసలాడిలా ట్రీట్ చేస్తారేంటి? ముసలాడంటే గుర్తొచ్చింది సార్, మా ఇంటి ఓనర్ ముసలాడు రెంట కోసం రంకెలేస్తున్నాడు. ఈ పాటికి మన శాలరీ పడాలి కదా, మీ శాలరీ క్రియేట్ అయిందా?
లేదు సార్.
రండి సార్, అకౌంట్ నేను అడుగుదాం. రవి గారు
సార్,
ఇంకా శాలరీ పడలేదేంటి సార్?
ఈరోజు అష్టమి, పైగా వర్జ్యం కూడా ఉంది సార్.
అష్టమైన శాలరీ వేయలేదా? ఇది ఎక్కడ అన్యాయం సార్? పంచాంగం చూసి పనులు చేస్తారంటండి బాబు. అవతల ఇంటి ఓనర్ రంకెలేస్తున్నాడు అక్కడ.
వర్జ్యం ఎంతవరకు ఉంది సార్?
రేపు మధ్యాహ్నం మూడు ముప్పై దాకా ఉంది సార్.
ఆ తర్వాత వేస్తారా?
నాలుగు గంటల తర్వాత బ్యాంకు క్లోజ్ కదా సార్.
పోనీ ఎల్లుండి శాలరీ వేస్తారా సార్?
ఎల్లుండి సాటర్డే, అవతల ఎల్లుండి సండే సార్.
అంటే నాలుగు రోజుల దాకా ఆఫీస్కి నడిచే రావాలా? దేవుడు దయవల్ల మీరు డాక్టర్ అవ్వలేదు కానీ సార్, ఆపరేషన్ పేరుతో గుండెను కోసేసి ముహూర్తం బాలేదని కుట్లు వాయిదా వేసేవాళ్ళేమో.
ప్రసాద్ గారు, అష్టమి రోజు శాలరీ పడితే అనుకోని ఖర్చులు ఎక్కువ అవుతాయి సార్.
ఆహా, ఆరోగ్యం మందగిస్తుంది, దూర ప్రయాణాలు చేస్తారు, కోర్టు వ్యవహారాలు చక్కబడతాయి, భార్యాభర్తల మధ్యన మనస్పర్ధలు వస్తాయి.
జాబ్ చేస్తున్నారా, జాతకాలు చెప్తున్నారా సార్ మీరు?
మీ జనరేషన్ వాళ్ళతో ఇదే ప్రాబ్లం సార్, అన్నీ మూఢనమ్మకాలని కొట్టిపడేస్తారు.
సార్ మనం టీవీ నైన్లో ఉన్నామా? నమ్మకం నాలుగు రకాలని డిబేట్ పెట్టుకోవడానికి. శాలరీ పడకపోతే అవతల అప్పులు పెరిగిపోతాయి సార్.
సారీ సార్, నేను ఇలానే పనిచేస్తాను. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కార్తీక్ గారితో మాట్లాడండి.
కార్తీక్, శాలరీ ఎందుకు పడలేదు అంటే అష్టమి అరిష్టమని కాకమ్మ కబుర్లు చెప్తున్నారు రవి గారు.
ఆయన నాకే శాలరీ వేయలేదు ఇంకా.
ముష్టోడికి కూడా గట్టిగా అరిస్తే నాలుగు ఇల్లు దాటి ఐదో ఇంట్లో అయినా అన్నం దొరుకుతుంది కార్తీక్. కానీ మన పరిస్థితి ఏంటో, స్థలం మారినా చలనం లేదు. ఈఎంఐలకి ఇంటి ఓనర్లకి భయపడాల్సి వస్తుంది కార్తీక్. అన్నోన్ నెంబర్ నుంచి కాల్స్ వస్తే అప్లోడ్ ఏమో లిఫ్ట్ చేయట్లేదు తెలుసా?
బ్లూ కాలర్ వాడు, నేను అదే వాడుతున్నాను.
కార్తీక్, కార్తీక్, ప్రసాద్, కార్తీక్ని చూసావా?
లేనని చెప్పు, నేను ఇక్కడ లేనని చెప్పు,
కార్తీకే కదండి,
నో లేనని చెప్పు, లేనని చెప్పు.
ఇక్కడే ఉన్నాడండి.
ఎక్కడ కార్తీక్? నువ్వు ఇక్కడున్నావా? పద, లాంగ్ డ్రైవ్ పోదాంపా.
నాకు కొంచెం పనుందండి, కావాలంటే ప్రసాద్తో వెళ్ళండి.
ఏంటి ఎప్పటికెప్పుడు బుల్డోజర్ బుక్ చేసుకుని ఆవిడని బయటికి తీసుకెళ్లాలంటే మా బాబు బలిసినోడు అయి ఉండాలి. అయినా మీ అమర ప్రేమికుల మధ్యన మాలాంటి పిచ్చి పక్షులు ఎందుకు కార్తీక్?
అవును కార్తీక్, ఆ పిచ్చి పక్షులు ఎందుకు? మనం పోదాంపా, నాకు బోరు కొడుతుంది కార్తీక్, బయటికి తీసుకెళ్ళు.
చూసావా కార్తీక్, ఆవిడ కళ్ళు నీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నాయి. నీ పేరు వినగానే ఆ చెంపలు ఎరుపెక్కుతున్నాయి.
అవునవును,
ఆ పెదవులు చూడు, ఎరుపు రంగు పూసుకుని పోటెత్తుతున్నాయి.
అది లిప్స్టిక్.
అది ఛత్రపతి డైలాగ్ కదా సార్.
ఏదో ఒకటి సార్ ఫ్లోలో వచ్చింది అనేసాను. ఇప్పుడేంటి?
ఏంటి ప్రసాద్ ఇప్పుడు ఆవిడ ఎందుకు రెచ్చగొడుతున్నావు?
ఏ నువ్వు నా మీద కుసుగొలిపినప్పుడు లేదా?